నాలుగేళ్ల పాలనలో ప్రతి కుటుంబంలో అందిన సంక్షేమ పథకాలతో ప్రతి గడపలో సంతోషం వెల్లివిరిసిందని ప్రభుత్వ విప్ కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. రెండు వందల నాలుగవ రోజున గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా శనివారం ఎమ్మెల్యే కొత్తపేట మండలం పలివెల గ్రామంలో పర్యటించారు. ప్రతి గడపకు వెళ్తూ అందరికీ అందించిన సంక్షేమ ఫలాల గురించి చెప్తూ సమస్యలు వింటూ వెంటనే పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మార్గాని గంగాధర్, అన్నవరం మాజీ ట్రస్ట్ బోర్డు సభ్యులు ముత్యాల వీరభద్రరావు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ వాలంటీర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం చక్కగా జరుగుతుంది. ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. కారణం, ఎవరైతే తమ ద్వారా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు మళ్ళీ ఓటేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళారో తెలియదు అనేటువంటి విధంగా కాకుండా వారింటికే వచ్చి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో చేయూత, రైతు భరోసా, వాహనమిత్ర, కాపు నేస్తం, ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు వారు అందుకున్నారో లేదో కూడా చూడడం ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. తప్పనిసరిగా మేము తీసుకున్నాం. అంచేతే రేపు ఆ యొక్క రుణాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి తీర్చుకుంటామని కూడా ఇవాళ ప్రజలందరూ కూడా చెప్తున్నారు. అలాగే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వారి యొక్క మాటలకు కాలం చెల్లింది. ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నానంటే, మేము ఇవాళ ప్రతి ఇంటికి వచ్చి ఒక షీట్ ఇచ్చి వెళ్తున్నాం. మరి వారు అనేక విమర్శలు చేస్తున్నారు. మీరు నిజంగా మీ విమర్శలు మీకు మీకు నమ్మకం ఉంటే మీరు గడిచేటువంటి పద్నాలుగు సంవత్సరాల చంద్రబాబు గారి హయాంలో మీరు ఏమి ఇచ్చారో మీరు కూడా ఒక కాగిత రూపేణా ప్రతి ఇంటికి ఇవ్వాలని కోరుతున్నాను. ఉన్నటువంటి సొమ్ములన్నీ కూడా మొత్తం తినేసి అదన్నీ కూడా మరి కేవలం రామోజీరావు లాంటి పెద్దవాళ్ళని పెంచడానికే తెలుగుదేశం పార్టీ వాళ్ళ అధికారంలోకి వచ్చింది. కానీ ఎక్కడా కూడా సామాన్య ప్రజానీకానికి ఎటువంటి సహాయ సహకారాలు అందించని ప్రభుత్వం. ఇవాళ రాజశేఖర గారి టైము, జగన్మోహన్ గారి టైం మేము చెప్తున్నాం. మేము ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని రాజశేఖర గారు పెట్టాడు, లేదా ఇవాళ ఉన్నటువంటి రైతు భరోసా జగన్మోహన్ గారు పెట్టారని మేము చెప్తున్నాం నాలుగున్నర సంవత్సరాల్లో. కానీ పద్నాలుగు సంవత్సరాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమం నేను చేసానని చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదు, ఒక్క మాంగారిని వెన్నుపోటు పడడం తప్ప. అలాగే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మీరు మాట మాట్లాడుతున్న మాటల మీద మీకు నిబద్ధ నిబద్ధత నిక్కర్చ నిక్కచ్చిగా మీరు ఉన్నారనేటువంటి అభి అభిప్రాయం మీకు ఉంటే మీరు కూడా మేము ఇచ్చేట్టు ప్రతి ఇంటికి కాగితం ఇచ్చి ఇంటింటికి తిరగాలని కోరుతున్నాం. ఇవాళ మేము నిజంగా ఏమి చేయకపోతే ఏ ఇంటికి వెళ్ళినా మాకు అపవాదాలే వస్తాయి. మీరేమీ చేయకుండా కేవలం కూర్చుని స్టేట్మెంట్లు ఇవ్వడానికి కాలం చేయలేని నాయకులందరూ కూడా ఇంటి దగ్గర కూర్చుని ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చిన వాటి మీదే ఉనికి కాపాడుకునే కార్యక్రమం చేస్తున్నారు. మీరు చేసిన కార్యక్రమాలు మీకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులు మీకు వచ్చిన సంక్షేమ కార్యక్రమాలు తిని వెనక్కి కట్టించమని అడుగుతున్నాను నేను. ఇవాళ తెలుగుదేశం జనసేన లేకుండా సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తాం. ఈ పలివెల గ్రామంలోనే చూసుకుంటే మరి ఇళ్ల స్థలాలు ఆ పార్టీ ఈ పార్టీ అని కూడా లేకుండా మీ నాయకులు కూడా ఇచ్చాం. మీ దాంట్లో మీరు మాట్లాడుతున్న మాట మీద మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ పట్టాలు అవి వెనక్కి ఇచ్చేసి అప్పుడు మాట్లాడాల్సిందే మేము కోరుతున్నాం. మీరు ఇక్కడ ఉన్నటువంటి కాలంలో ఏమీ చేయకుండా కేవలం ప్రభుత్వ సొమ్మంతా దోచి తినేయడానికి మీరు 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 చేస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంట్లో కూడా రెండు నుంచి నాలుగు ఐదు లక్షల రూపాయలు లబ్ధి చేకూర్చి నాలుగున్నర సంవత్సరాల్లో మా ప్రభుత్వంలో మంచి జరిగిందని మీకు అనిపిస్తేనే మా కోటేయండి లేకపోతే వద్దని చెప్పినటువంటి ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక్క జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరూ లేరు. అంచేత ముందు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడే ముందు మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు ప్రజలు చెమటూర్చి కష్టపడి పన్నుల రూపాయన కట్టినటువంటి డబ్బు ఈ రోజున ఆయన దోచేసి మొన్ననే ఈ లోకేష్ తెలిసి తెలియని మాటలు మాట్లాడడం వల్ల చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఊసలు లెక్కపెట్టిన పరిస్థితి వచ్చింది. అంచేత ముందు మీరు ప్రజల సొమ్ము మూడు వందల డెబ్బై కోట్లకి మీరు సమాధానం చెప్పి అప్పుడు ఏమైనా విమర్శలు ఉంటే చేయండి. మా ఏమన్నా తప్పులు ఉంటే ఈ రోజు కూడా సరి చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలతో మేము ఎక్కడికి వచ్చి మాట్లాడడానికైనా సిద్ధంగా ఉన్నాం. మీరు ఏం చేశారో చెప్పి దమ్ము మీకు ఉంటే. ధన్యవాదాలు.
జై జగన్.